హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే నజీర్. మీకు ఈ రోజు అయితే ఒక లో కాస్ట్లో రెండు ప్రాపర్టీస్ గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామండి. సో ఆ ప్రాపర్టీస్ గురించి ఒకసారి మాట్లాడుకునేటప్పుడు బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా మనకి అమరావతి రీజియన్లో అయితే రావడం జరిగింది. అంటే అమరావతి గుడి ఉంటుంది కదా, ఆ ఏరియాలో ఆ ఊర్లోనే మనకి ఈ ప్రాపర్టీస్ రెండు రావడం జరిగింది. అమరావతి బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా వన్ కిలోమీటర్ల దూరంలోనే లొకేటెడ్ అయితే ఉంటాయండి. ఒకటి స్థలం, ఒకటి ఇల్లు, ఇద్దరిది కూడా ఒకే బారోవర్. మనకి ఈ నెల ఇరవయో తారీఖు ఆక్షన్, పంతొమ్మిది లాస్ట్ ఈఎండి సబ్మిషన్ డేట్ అనమాట. సో వన్ డే బిఫోరే మనం ఈ ప్రాపర్టీకి సబ్మిషన్ అయితే చేయాలి, పంతొమ్మిదో తారీఖు లోపు. మనకి ప్రైజెస్ వచ్చేసరికి ఒకటి వచ్చేసరికి seven lakhs or eight lakhs near by ఉంది. ఇంకోటి ఎయిట్ పాయింట్ సెవెన్ ఫోర్ అంటే నైన్ ల్యాక్స్ నియర్ బై ఉంది. సో రౌండ్ ఫిగర్స్ అయితే పెట్టడం జరిగింది మీకు. సో అది ఒకసారి అయితే గమనించండి. ఈ ప్రాపర్టీస్ మనకి అమరావతి లో లో లొకేటెడ్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్లీ ఇంకొక నలభై వేల ఎకరాలు సిఆర్డి పరిధిలోకి, పూలింగ్ పరిధిలోకి తీసుకోవడం వల్ల మనకి ఇది కూడా కోర్ క్యాపిటల్లోకి అయితే వచ్చేస్తుంది. సో మనం చూసుకున్నట్టయితే ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఉపయోగపడుతుందండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, బ్యాంక్ ఆప్షన్ పెడుతుందంటేనే మార్టిగేజ్ చేయించుకుంటుంది. మార్టిగేజ్ చేయించుకొని పెడుతుంది కాబట్టి ఖచ్చితంగా అవి రిజిస్ట్రేషన్ ప్రాపర్టీనే. సో దానికంటూ మీకు ఏమి డౌట్ అయితే అవసరం లేదు. ప్రాపర్టీ సంబంధించి మనం కనుక చూసుకున్నట్లయితే సైట్ గురించి ఒకసారి అయితే మాట్లాడుకుందాం అండి. సైట్ గురించి కనుక చూసుకున్నట్లయితే ఈ సైట్ నూట యాభై ఆరు గజాలు అయితే ఉంటుంది. కరెక్ట్గా మూడు సెంట్ల మీద కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది. మనకి ఈ సైట్ మెయిన్గా వచ్చేసరికి సౌత్ రోడ్ అండి, వెస్ట్ అండ్ ఈస్ట్ మనకి నార్త్ మూడు వైపులు కూడా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. మనకి సౌత్ వైపు అయితే రోడ్ అయితే ఉందన్నమాట. అది మనకి కచ్చా రోడ్ అయితే ఉంది. సో దానికి సంబంధించి ఒకసారి వీడియో అయితే చూద్దాము. వీడియో అయితే మన దగ్గర ఉంది. సో ఇది వీడియో, వీడియో అయితే చూపిస్తున్నానండి, ఒకసారి వీడియో అయితే చూడండి. సో ఇదండి, ఇది మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే పనికొస్తుంది. నూట యాభై గజాలు ఇళ్ళ మధ్యలోనే ఉంది. అయితే మొక్కలు ఇవన్నీ పెరిగిపోవడం వల్ల మీకు ఆ సైట్ అయితే కనబడట్లేదు. నూట యాభై గజాలు అండి, నూట యాభై ఆరు గజాలు. మనకి ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేలు అంటే తొమ్మిది లక్షల నియర్ బై అయితే ఉంది ప్రాపర్టీ. సో ఈ నెల పంతొమ్మిది అయితే ఆప్షన్. దీనికి సంబంధించి లొకేట్ Location అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, డైరెక్ట్ ప్రాపర్టీ Location. సో మీరు లొకేషన్కి అయితే డైరెక్ట్గా చూడొచ్చు.
మీకు best investment point of view కింద అయితే పనికొస్తుంది. క్యాష్ పెట్టి కొనుక్కోవాలి, లోన్ అయితే రాదు, క్యాష్ పెట్టి కొనుక్కోవాలి. దీనికి సంబంధించి డాక్యుమెంటేషన్ అండ్ వెరిఫికేషన్ ప్రాసెస్ గురించి మీకు కావాలనుకుంటే సంప్రదించండి. మీరు కనుక కొనుక్కోవాలనుకుంటే ప్రాపర్టీ అయితే ఫస్ట్ అయితే విజిటింగ్ అయితే చేయండి. సో విజిటింగ్కి మనం ఏం చేసామంటే కింద మీకు డిస్క్రిప్షన్లోనే ప్రాపర్టీ సంబంధించి లొకేషన్ మీకు పిన్ చేయడం అయితే జరిగిందండి. ఆ లొకేషన్లో డైరెక్ట్గా మీకు ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్తుంది. డిస్క్రిప్షన్లో అయితే చూడండి, Property one, Property two అని రెండు ప్రాపర్టీస్ సంబంధించి మీకు డిస్క్రిప్షన్స్ అయితే ఇచ్చాను. మీకు ఒకటి అయితే స్థలం అయితే వస్తుంది లొకేషన్, ఇంకొకటి అయితే రేకుల షెడ్ ఇల్లు అన్నమాట. రెండు నియర్ బై ఒక లక్ష తేడాలు అయితే ఆప్షన్ పెట్టడం జరిగింది. రెండు కూడా ఈ నెల ఇరవయో తారీఖు అయితే ఆప్షన్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీస్. ఒకటి నూట యాభై ఆరు గజాలు ఉంటే ఇంకోటి నూట నలభై ఐదు గజాలు ఉంటుంది, ఒక పన్నెండు గజాలు తక్కువ ఉంటుంది. రెండు కూడా మూడు సెంట్లు దగ్గర దగ్గరకి అయితే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ అయితే అండి. ఎందుకంటే మీకు అమరావతి మన రాజధాని ఏరియాలో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ పాయింట్. అయితే మీరు మాత్రం కింద డిస్క్రిప్షన్లో మాత్రం మీకైతే మీకు లొకేషన్ సంబంధించి పాయింట్ చేశాను. సో డిస్క్రిప్షన్కి వెళ్ళండి, డిస్క్రిప్షన్ కింద మీకు లొకేషన్ అయితే డైరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ అది కూడా కాదు అనుకుంటే కనుక మన ఛానల్ అయితే వాట్సప్ ఛానల్ అయితే మనం రన్ చేస్తున్నాము. రీసెంట్లీ అయితే ఓపెన్ చేశాను అనమాట వాట్సప్ ఛానల్. మీకు థర్టీ డేస్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఆ వాట్సప్ ఛానల్లో అయితే ఉంటుంది. అండ్ నెంబర్ కూడా ప్రైవసీగా ఉంటుంది. సో ఎవరికి కూడా మీకు కనబడదు. మీరు కావాలనుకుంటే నెంబర్ కూడా హైడ్ చేసుకోవచ్చు మీ నెంబర్. సో మీకు సంబంధించి డీటెయిల్స్ కూడా మనకు వాట్సాప్ ఛానల్ S B associate WhatsApp channel అయితే ఉందండి. సో ఒకసారి మన వాట్సప్ ఛానల్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. మీకు సైడ్లో కనబడుతుంది చూడండి. సో ఇది మనకి సంబంధించిన WhatsApp channel, S B associate WhatsApp channel ఉంటుందండి. ఇందులో ఏంటంటే థర్టీ డేస్ సంబంధించి నేను ఏవైతే ప్రాపర్టీ సంబంధించి లొకేషన్స్ ఉంటాయి, ప్రాపర్టీ సంబంధించిన లింక్స్ ఉంటాయి, ఈ నెలలో పెట్టిన పోస్ట్ చేసిన ప్రాపర్టీ సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ఈ వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. మీకు థర్టీ డేస్ బ్యాకప్ అయితే వస్తుంది కాబట్టి మీకు కంటిన్యూగా అయితే ఇబ్బంది అయితే ఉండదు. నేను ప్రజెంట్ ఒక ప్రాపర్టీ సంబంధించి మన ఆప్షన్ సంబంధించిన లొకేషన్ కూడా మీకు దాంట్లో పిన్ అయితే చేశాను. సో మీరు డైరెక్ట్గా కింద కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో డిస్క్రిప్షన్లో మీరు చూడొచ్చు. అయితే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతే మాత్రం మీకు బయోలో అయితే మన వాట్సప్ ఛానల్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో డైరెక్ట్గా మీరైతే వాట్సప్ ఛానల్ లింక్లో మీరైతే వెళ్ళినట్లయితే, బయోలోకి వెళ్ళినట్లయితే నా ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే బయో అయితే వస్తుంది. బయోలో మీకు వాట్సప్ లింక్ అయితే ఉంటుంది, వాట్సప్ ఛానల్ లింక్. సో దాంట్లో మీరు జాయిన్ అయితే కనుక మీకు ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్స్ అయితే అందులో అయితే ఉంటాయి. సో డైరెక్ట్గా లొకేషన్స్ చూసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ప్రాపర్టీ లొకేషన్స్ అయితే చూడండి. చూసిన తర్వాత మనము ఈ ప్రాపర్టీ కనుక మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, దీనికి సంబంధించి ప్రాసెస్ ఎట్లాగా, ప్రాపర్టీ మనం ఎట్లాగా బై చేయాలి, ఆప్షన్ ఎట్లా పార్టిసిపేట్ చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకైతే నేను అందిస్తానండి. సో ఈ కనబడుతున్న నెంబర్కి మార్నింగ్ టెన్ టు ఎయిట్ మధ్యలో అయితే మీరు కాల్ చేసినట్లయితే మీకైతే వివరాలు అయితే అందిస్తాను. సో రెండో ప్రాపర్టీకి సంబంధించి కూడా వీడియో అయితే పంపిస్తానండి. సో ఇట్లా మన వాట్సప్ ఛానల్ లింక్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఒకసారి అయితే మీరు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే బయోలో ఇచ్చాను, ఫేస్బుక్లో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. సో ఒకసారి జాయిన్ అవ్వండి వాట్సప్ ఛానల్ గ్రూప్లో, వాట్సప్ ఛానల్లో. సో మీకు థర్టీ డేస్ బ్యాకప్ వస్తుంది కాబట్టి థర్టీ డేస్ మీరు ఆ ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అంటే అప్డేట్గా ఉంటుంది, అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇబ్బంది అయితే ఉండదు. సో నేను అందులోనే డైరెక్ట్గా అయితే మీకు లొకేషన్స్ షేర్ చేస్తాను కాబట్టి ఆటోమేటిక్గా మీరు డైరెక్ట్గా లొకేషన్స్ చూసుకొని దాన్ని బట్టి మనం ఫర్దర్ ప్రొసీజర్కి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ రెండోది వచ్చేసేసరికి హౌస్ అండి. ఇది ఆల్రెడీ అయితే ప్లే అవుతుంది, ఎనిమిది లక్షల రూపాయల ప్రాపర్టీ. సో ఇది ఎయిట్ ల్యాక్స్ రూపీస్ది. ఇదైతే ఏంటంటే ఒక చిన్న రేకుల షెడ్ ఇల్లు అనమాట. నూట యాభై గజాల్లో, అదే నూట నలభై ఐదు గజాల్లో అయితే ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతేనండి, eight lakhs near by seven lakhs దగ్గరకి అయితే ఉంది. సో రౌండ్ ఫిగర్ అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్. సో ఇది ప్రాపర్టీ. ఇది కూడా మనకి దక్షిణ ఫేసే వస్తుందండి. రేకుల షెడ్ అమరావతిలో వస్తుంది. అమరావతి గుడి కాంచి అయితే టూ కిలోమీటర్స్, అక్కడ బస్ స్టాండ్ కాంచి అయితే వన్ కిలోమీటర్. అమరావతి ఏరియాలోనే, అమరావతి ఊర్లోనే మనకి ప్రాపర్టీ అయితే ఉంది. చూసుకోవచ్చు, సిసి రోడ్లు అయితే ఉన్నాయి. ఈ రేకుల షెడ్ ఇల్లు అనమాట. సో ఈ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ కూడా మనకి ఈ నెల పంతొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్కి అయితే రావడం జరిగింది. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. లేదు అనుకుంటే మీరు, మీకు చెప్పాను కదా, మన కింద డిస్క్రిప్షన్లో మాత్రం మీకు వాట్సప్ ఛానల్ లింక్ ఇచ్చాను, డైరెక్ట్గా అయితే అందులో అయితే జాయిన్ అవ్వండి. థర్టీ డేస్ బ్యాకప్ వస్తుంది. థర్టీ డేస్ ఈ థర్టీ డేస్లో మీకు ఏమేమి ప్రాపర్టీస్ వచ్చాయి, ఆక్షన్ ప్రాపర్టీస్ సంబంధించిన వివరాలు, లొకేషన్స్ దానికి సంబంధించి అంతా ఉంటుంది. సో మీరు అందులో మీకు నచ్చినట్లయితే కనుక డైరెక్ట్ మీరు కాల్ చేసినట్లయితే మన టీం ఆల్రెడీ ఉంటారు కాబట్టి వాళ్ళు విజిటింగ్ దానికి సంబంధించిన వివరాలు అయితే చెప్తారు. విజిటింగ్ అయితే మీరు డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళిపోవచ్చు. అక్కడ ఏంటంటే అంటే ఓపెన్ సైట్సే కాబట్టి రెండు మీరు డైరెక్ట్గా వెళ్ళి లొకేషన్కి వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి మీరు మాట్లాడినట్లయితే నేను మిగతా సంబంధించిన డాక్యుమెంటేషన్ గురించి కానివ్వండి, అండ్ ఏవైతే లీగల్ పరమైన సంబంధించినవి ఏవి ఉంటుందో అవన్నీ అయితే నేను చూస్తాను. అట్లాగే తర్వాత వచ్చేసేసరికి ఎట్లా ఆక్షన్లో పాల్గొనాలి, మనకి ఆక్షన్లో ప్రాపర్టీ ఎట్లా రావాలి అనే విషయాలు అయితే మనం డిస్కషన్ అయితే చేసుకుందాము. సో కాబట్టి ఏంటంటే మీరు ఈ రెండు ప్రాపర్టీస్ అయితే విజిట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మల్లేష్ గారు అయితే చెప్తున్నారు. హాయ్ అండి మల్లేష్ గారు, హైదరాబాద్ లొకేటెడ్ కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇంకొక half an hour forty five మినిట్స్లో అయితే నేను మళ్ళీ దీని మీద సపరేట్ వీడియో అయితే పెడతాను, ఆల్రెడీ తీసుకుంటున్నాను. సో మీకు సపరేట్గా అయితే మళ్ళీ చేస్తానండి మల్లేష్ గారు. ఒకసారి అయితే మీరు కూడా ఒకసారి మన వాట్సప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ అయితే నేను ఫేస్బుక్లో అయితే ఇచ్చాను. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతే మాత్రం మీరు ఒకసారి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ బయోలో అయితే ఉంటుంది లింక్, ఒకసారి బయోలోకి వెళ్ళి మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఆ ప్రాపర్టీ అయితే చూసేవచ్చు, అదే లొకేషన్స్ అయితే చూడొచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్, హైదరాబాద్ సంబంధించిన లొకేటెడ్ డీటెయిల్స్ కూడా మీకు కావాల్సిన ప్రాపర్టీస్ డీటెయిల్స్ కూడా అందులో అయితే చూడొచ్చు అనమాట. సో thank you అండి, thank you for watching S B associate Nazeer.